Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక స్టేజ్ పైన ఉన్న ఆనంది సింహాద్రిని అయితే చూసేస్తుంది. దాంతో నాన్న నాన్న అని గట్టిగా పిలుస్తూ స్టేజ్ పైకి రా నాన్న అని చెప్పి ఏడుస్తూ అయితే ఉంటుంది. కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అందరూ మాట్లాడేసి అయిపోయిన తర్వాత ఆ తర్వాత జ్యోతి కూడా ఆనంది గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. తను నా కన్న కూతురు లాంటిది, కన్న కూతురు లాంటిదేంటి, తను నా కన్న కూతురే, నాకు నా కూతురు ఎలాగో ఆనంది కూడా అంతే అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఆ తర్వాత ఆనంది, నేను నీ సొంత కూతుర్ని నేనేనమ్మా అని మనసులో నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకందుకు జో మా నన్ను కన్న అమ్మ నాన్న వచ్చినందుకు, కానీ నన్ను పెంచిన మా అమ్మ నాన్న కూడా వచ్చుంటే నేను ఇంకా సంతోషపడేదాన్ని. ఏంటి నాన్న, నీ కూతురు నువ్వు ఎంత గొప్ప స్థాయికి రావాలనుకున్నావో అంత స్థాయికి వచ్చింది. ఈ చప్పట్లు ఇవన్నీ నీ కూతురు గురించి గొప్పగా మాట్లాడాలని నువ్వు అనుకున్నావు కదా, అవన్నీ జరుగుతున్నాయి. కానీ నువ్వు మాత్రం ఇక్కడ లేవు, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉండడంతో అంతలోనే ప్రిన్సిపాల్ గారు ఇక రే టాప్ ర్యాంకర్ అయిన స్టేట్ ర్యాంకర్ అయిన ఆనందిని మాట్లాడవలసిందిగా కోరుతున్నానని చెప్పడంతో ఆనంది స్టేజ్ పైకి వచ్చి, అందరికీ నమస్కారం, నా ఈ ఫంక్షన్ సన్మాన కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారాలు అని చెప్తూ, తెగిన గాలిపటంలా ఒంటరిగా ఉన్న నాకు ఆ శివయ్యే కన్ నన్ను ఒక అమ్మ నాన్న దగ్గరికి చేర్చారు. వాళ్ళే మా అమ్మ నాన్న పద్మమ్మ, సింహాద్రి. వాళ్ళకి నన్ను చదివించే తాహత లేకపోయినా నేను లాయర్ అవుతానన్న కేవలం నా కోరికని మన్నించి మా నాన్న ఎంత కష్టమైనా పర్లేదు నేను నిన్ను చదివిస్తానని మా నాన్న వాళ్ళు తిన్నా తినకపోయినా నాకు అన్నీ కల్పి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ చదువుకు కావాల్సిన అన్ని డబ్బుల్ని మా నాన్న నా కోసం ఏర్పాటు చేశాడు. అలాగే నువ్వు అందరిలోనూ మంచి పేరు తెచ్చుకోవాలని, అందరూ నిన్ను గొప్పగా పొగుడుతూ చప్పట్లు కొడుతున్న రోజు రావాలని, ఆ రోజు మీ నాన్న ఎంతగానో మురిసిపోతాడని చెప్పాడు. కానీ ఈ రోజున నా తల్లిదండ్రులు ఇక్కడ లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. నాన్న, నువ్వు అనుకున్నవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. నీ కూతురు ఎంత గొప్ప స్థాయికి వచ్చిందో నువ్వు కళ్ళారా చూడాలి కదా నాన్న, ఎందుకు నాన్న రాలేదు అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉండడంతో ఇక జ్యోతి పక్కగా వచ్చి ఆనంది ఊరుకో అని అంటుండడంతో, లేదు జ్యోతమ్మ, మా అమ్మ మా నాయన ఉండుంటే నేను మా అమ్మ నాయన కాళ్ళు మొక్కి అందరికీ గొప్పగా మా అమ్మ పద్మమ్మ, మా నాయన సింహాద్రి అని చెప్పి పరిచయం చేయాలని అనుకున్నాను. కానీ అమ్మ నాన్న రాలేదని ఏడుస్తుండడంతో పద్మమ్మ, నేను ఇక్కడే ఉన్నాను తల్లి, అన్నీ చూస్తూనే ఉన్నాను, కానీ నీ ముందుకు రాలేను, ఎందుకంటే నేను అలా అక్కడికి వస్తే మీ నాయనకి నేను వచ్చినట్టు తెలుస్తుంది, అందుకే ఈ జనాల్లో నుంచి చూస్తున్నానమ్మా, తప్పుగా అనుకోవద్దని ఏడుస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి కూడా, ఈ చప్పట్లు అవన్నీ చూసినాను బిడ్డ, కానీ స్టేజ్ పైకి అయితే రాలేను, ఎందుకంటే ఎందుకంటే అది నీకు కూడా తెలుసు, నీ మంచి కోసమే అని చెప్పి ఇక ఇక్కడే ఉండడం మంచిది కాదని ఇక సింహాద్రి అయితే వెళ్ళిపోవాలని వెళ్ళిపోతూ ఉండగా ఇక ఒక్కసారిగా ఆనంది జ్యోతితో మాట్లాడుతూ అటువైపుకి చూసేసరికి ఇక సింహాద్రి మనుషుల గుంపుల్లో కనిపిస్తాడు. దాంతో ఇక ఆనంది మైక్ దగ్గరకు వచ్చి గట్టిగా, నాన్న నువ్వు ఇక్కడే ఉన్నావు, వెళ్ళిపోతున్నావు, నేను నిన్ను చూశాను నాన్న, నువ్వు స్టేజ్ పైకి రావాలి అని అంటుండడంతో అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. ఇంకా పద్మమ్మ కూడా ఏంటి ఈయన వచ్చిండా అని చెప్పి చూసేసరికి ఇక తొందర తొందరగా వెళ్తూ ఉంటాడు. దాంతో శ్రీను, మా నాయన వచ్చిండు వెళ్ళిపోతున్నాడు, నువ్వే ఎలాగైనా తీసుకుని రా, వెళ్ళు త్వరగా వెళ్ళు అని అంటుండడంతో శ్రీను అలాగే అమ్మాడి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇక మామ రా మామ అని అంటున్నప్పుడు రే వదలరా అని అంటాడు. దాంతో పద్మమ్మ, ఏంటయ్యా రానని చెప్పావు, నువ్వు కూడా ఈ ఫంక్షన్కి వచ్చావా, ఎందుకయ్యా ఇక్కడి దాకా వచ్చి స్టేజ్ పైకి వెళ్ళడానికి ఇంతలా ఇంతలా బెట్టు చేస్తున్నావు, ఎందుకయ్యా వెళ్ళిపోతున్నావు, అమ్మ బిడ్డ మనల్ని చూసిందయ్యా రాయ్యా అని అంటుండడంతో ఏ వదులుతారా లేదా నన్ను అని అంటుండడంతో సీను నువ్వెంత చెప్పినా వదిలేదే లేదు, రావాల్సింది నువ్వు స్టేజ్ పైకని ఇక సింహాద్రిని అలాగే ఇక పద్మని రా అత్త అని చెప్పి ఇక బలవంతంగా లాక్కొని అయితే స్టేజ్ పైకి తీసుకొస్తాడు. దాంతో ఇక ఆనంది, నాన్న నన్ను ఇప్పటికైనా క్షమించు నాన్న, నేను కావాలని ఏది చేయలేదు పరిస్థితుల కారణంగా అని అంటుండడంతో బిడ్డ నన్ను వదలమని చెప్పి ఈ సీనుగాన్ని నేను వెళ్ళిపోవాలని అంటుండడంతో నాన్న నీ గురించి నేను గొప్పగా చెప్పాలి అని చెప్పి ప్లీజ్ నాన్న అని చెప్పి ఇక అందరి ముందు ఇక పద్మమ్మ సింహాద్రి కాళ్ళ మీద పడుతుంది. దాంతో సింహాద్రి చాలా ఎమోషనల్ అవుతూ లే బిడ్డ అని అంటుండడంతో ఇదిగోండి ఈయనే మా నాన్న సింహాద్రి, మా అమ్మ పద్మమ్మ, మా నాన్నే నన్ను ఇంత కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చాడు, నిజంగా ఇటువంటి తల్లిదండ్రులు నాకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను అని చెప్పి వాళ్ళ గురించి గొప్పగా స్టేజ్ పైన మాట్లాడుతూ ఉంటే ఆదిత్య కూడా ఆ స్పీచ్ అదంతా చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ప్రిన్సిపాల్ మేడం కూడా వచ్చి మీలాంటి వాళ్ళు ఎంతోమంది తల్లిదండ్రులకి ఇన్స్పిరేషన్ అండి, మిమ్మల్ని చూసి ఇంకొంతమంది మారాలి, మా బిడ్డల్ని కూలి పని చేసుకుంటూ మేము చదివించలేమని అనుకుంటున్న వాళ్ళు మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డల్ని ఈ స్థాయికి తీసుకొని రావాలని పట్టుదలతో ఉండాలి, వాళ్ళని కూడా చదివించాలి, నిజంగా మీరు చాలా గ్రేట్ అండి అని చెప్పి అంటుండడంతో ఈ సన్మానం నిజానికి నాకు కాదు మేడం, మా నా అమ్మ నాన్నకు చేయాలని చెప్పి ఇక ఆ శాల్వాని సింహాద్రి పద్మమ్మ మీద అయితే కప్పుతుంది. అలాగే వాళ్ళిద్దరి మెల్లో పూలదండలా వేసి చేస్తుంటే ఇక సింహాద్రి ఏంటి బిడ్డ ఇదంతా అని అంటుండడంతో నేను కరెక్ట్గానే చేస్తున్నాను నాయన, ఈ క్రెడిట్ అంతా నీదే అని చెప్పి ఇక చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఇక సింహాద్రికి పద్మమ్మకైతే క్లాప్స్ కొడుతూ ఉండడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇక జ్యోతి కూడా అవును తను చెప్పింది నిజమే, నిజానికి సన్మానం నీకే జరగాలని చెప్పి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. దాంతో ఇక ఆనంది కళ అయితే నెరవేరుతుంది. సింహాద్రి ఫంక్షన్కి రావడంతో ఇక స్టేజ్ పైకి వాళ్ళని పిలిచి గొప్పగా అయితే వాళ్ళ గురించి చెప్తుంది. చాలా హ్యాపీగా అయితే ఉంటారు అందరూ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.